బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామంలో కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభమయ్యాయి. Jaggampeta MLA Jyothula Nehru, Janasena party incharge Tummalapalli Ramesh NTR Aarogyasri సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కార్తికేయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులోకి రావడం అభినందనీయమన్నారు. డాక్టర్ అవినాష్ మెరుగైన వైద్యం అందిస్తూ సేవానిరతను చాటుకోవాలని ఎమ్మెల్యే నెహ్రూ కోరారు.
ప్రభుత్వ పరంగా ఈ హాస్పిటల్ అభ్యున్నతికి కానీ, వైద్య సౌకర్యం మన ప్రాంతానికి తీసుకురావడానికి కానీ అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుంది. రెండోది, నేను డాక్టర్ గారిని కోరుకునేది ఏంటంటే, మనదంతా కూడా వెనకబడ్డటువంటి ప్రాంతం, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాంతం. ఈనాడు పెరిగిపోతున్నటువంటి వైద్యానికి అయ్యే ఖర్చు ఏ కుటుంబం కూడా భరించలేనటువంటి పరిస్థితి. దానికి సాధ్యమైనంత వరకు ఆరోగ్యశ్రీని జొప్పించుకుంటూ సామాన్యుడి మీద భారం పడకుండా సేవా తత్పరతతోటి జనాన్ని ఆకర్షించండి, సంపాదన అదే వస్తుంది. ఈరోజు ఒక ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని, ఆరోగ్యశ్రీ మనకు వచ్చినందుకు, జగ్గంపేటలో వచ్చినందుకు సామాన్యుడికి అందుబాటులో వైద్యం అందుతుంది అని ఎంతో ధైర్యంతో ఇవాళ చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు మా ముందుగా చెప్పాలంటే ఇక్కడ హాస్పిటల్ స్థాపించడానికి కారణం మా నాన్నగారు ఇక్కడే చదువుకున్నారు, ఇక్కడే పెరిగారు. ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేశారు. అలాగే నన్ను కూడా మెడిసిన్ చదివించారు. అండ్ ఈ హాస్పిటల్ వచ్చేసి 2021లో స్టార్ట్ చేశామండి. అప్పటి నుంచి కూడా ఇక్కడ మన ఏరియాలో అఫోర్డబుల్ వైద్యం అందరికీ అందించాలని, క్వాలిటీ వైద్యం అలాగే ప్రయత్నిస్తున్నాం అందరికీ కూడా. అండ్ మనకి ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయింది మన హాస్పిటల్లో వచ్చేసి 5 డిపార్ట్మెంట్స్లో స్టార్ట్ అయిందండి. ముందుగా గైనకాలజీ, ఆబ్స్టెటిక్స్, మన నార్మల్ డెలివరీలు కానించి సి సెక్షన్లు, సిస్టెక్టమీలు, రకరకాల సర్జరీలు, అక్కడి నుంచి జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్, తర్వాత పీడియాట్రిక్స్ పిల్లలకి ఎన్ని ట్రామా కేసులు, యాక్సిడెంట్ కేసులు కానీ ఫ్రాక్చర్ కానీ అన్నిటికీ కూడా మనకి ఆరోగ్యశ్రీ లభిస్తుంది ఇక్కడ. అవి కాకుండా మనకి మామూలుగా లభించే జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో జరిగే అన్నీ కూడా మనకి లభిస్తుంటాయండి.